చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన గత 17 నెలల కాలంలో ప్రతిపక్ష పార్టీ అంటే విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వీళ్ళ టార్గెట్గా అయితే పతాక స్థాయిలో చెలరేగిపోతూ ఉన్నారు. ఇక భౌతిక దాడులు కూడా లెక్కే లేదు. పార్టీ కార్యాలయాల మీద కూడా విశృంఖలంగా దాడి చేస్తూ ఉన్నారు. తాజాగా హిందూపురంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద విధ్వంసకాండ చేశారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. లిటరలీ విధ్వంసకాండ ఏ స్థాయిలో చేశారో చూడాలంటే మీరు ఒక వీడియో చూడండి, తెలుస్తుంది. మొత్తం పిచ్చలు పిచ్చలు పగలగొట్టేసి చూడండి, ఏ అట్లా మొత్తం వైసీపీ కార్యాలయం పెద్ద పెద్ద బండలు ఎత్తి గుద్దుతున్నారు చూసారా? వాడు చూడు ఎంత పెద్ద పెద్ద బండలు ఎత్తుతున్నాడు. మొత్తం అంతా కూల్చేశారు. హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పూర్తిగా కూల్చేశారు. పెద్ద పెద్ద బండలు ఎత్తి చేసి కొందరు వైసీపీ వాళ్ళు అడ్డొస్తే వాళ్ళ మీద దాడి చేశారు. కొందరు వైసీపీ వాళ్ళు అడ్డొస్తే వాళ్ళ మీద దాడి చేశారు. లిటరలీ అసలు అడ్డు అదుపు లేకుండా మామూలు విధ్వంసకాండ కాదు, ఒక రేంజ్లో వాళ్ళు చేసినటువంటి దాడి. ఆ దాడి పిక్స్ కనుక చూస్తే, ఇలాంటి వీడియోలు ఇవన్నీ చూస్తే అసలు ఏమీ మిగిలిలేదు మాస్టర్, పిచ్చలు పిచ్చలు అయిపోయినాయి చూడండి. అన్నింటినీ కూల్చేశారు, అన్నింటినీ కూల్చేశారు. మనమేమి ఇది అప్రజాస్వామికం కదా, దాడి తప్పు కదా అని చెప్పి ఇట్లాంటి బూతులు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఏ ఒక్కరి మీద కేసు ఫైల్ అవ్వదు, ఏ ఒక్కరి మీద కూడా చర్యలు. బహిరంగంగా వీడియోలు ఉన్నాయి. ఆ వైసీపీ కార్యాలయం మీదకి వెళ్ళారు, కూల్చేశారు, పగలగొట్టేశారు, పెద్ద పెద్ద బండలు ఎత్తి గుద్దుతూ ఉన్నారు, అడ్డొచ్చిన వాళ్ళను కొడుతూ ఉన్నారు. సో ఒక సెక్షన్ ఫీల్ ఏంటి, ఒక సెక్షన్ ఏమనుకుంటుంది అంటే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఆ సెక్షన్కి మద్దతు ఇచ్చే మీడియా, మేమేం చేసినా లోక కళ్యాణం కోసమే, మేమేం చేసినా లోక కళ్యాణం కోసమే. Simple logic. అధికారం ఉంది, విచ్చలవిడితనం ప్రదర్శిస్తాం, వ్యవస్థలు మన చేతిలో ఉన్నాయి, విచ్చలవిడితనం ప్రదర్శిస్తాం. మరి ఎంతకాలం, ఎన్ని రోజులు ఇలాంటివి ఎన్ని రోజులు కొనసాగుతాయి ఏమో. మరి ఒక పార్టీ కార్యాలయం మీదకి వెళ్ళి ఈ మాయన దాడి చేసేసేసారు, రీజన్ ఏంటో కూడా తెలియదు.